Super bro, cinema super.
Prabhas అన్న యాక్టింగ్ ఎలా అయింది?
Diamond bro,
super super super, చాలా బాగుంది, చాలా బాగుంది. వస్తాయి.
It was nice.
Prabhas అన్న యాక్టింగ్ ఎలా ఉందమ్మా?
సూపర్.
ఎలా ఉందమ్మా?
Nice nice nice.
ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్?
అన్న గేమ్ ఆఫ్ థ్రోన్స్ రేంజ్లో తీసిండు అన్న, చాలా బాగుంది.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి సార్?
ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది అంటున్నారు, వాళ్ళకేం?
హాఫ్ అన్న మెయిన్ స్టోరీ, సెకండ్ హాఫ్ ఉంది. ఫస్ట్ హాఫ్ రెండు ఫైట్లు ఉన్నాయి అంతే.
కేజీఎఫ్ చూసినాక కొంతమంది దాంతో కంపేర్ చేస్తున్నారు, వాళ్ళకేం చెప్తారు?
అవును, కొంచెం కేజీఎఫ్ రేంజ్లోనే ఉంటుంది కానీ ఎలివేషన్ ప్రభాస్ తగ్గట్టు సినిమా తీసిండు.
సినిమా హిట్టా సార్?
చాలా హిట్ అన్న, పెద్ద హిట్.
1000 కోట్ల కలెక్షన్ రావచ్చు.
పక్కా వస్తుంది అన్న, ఆల్రెడీ వచ్చింది అనుకుంటా కదా అన్న. 2 డేస్కి 400 క్రోర్స్ ఏమో. బీజిఎం అంతంత అనిపించింది, బీజిఎం ఏం లేదు, మ్యూజిక్ ఏం లేదు, మ్యూజిక్ మైనస్ పాయింట్ అయింది సినిమా.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది సార్?
బాగుందన్న, బాగుంది.
యాక్టింగ్ ఎలా ఉంది సార్?
సూపర్.
ఎలివేషన్స్ ఎలా అనిపించాయి?
నీల్ డైరెక్షన్ అదే స్పెషాలిటీ.
కేజీఎఫ్ రేంజ్ లో ఉందా సార్?
బాగుంది, ఇంకా బాగుంది.
ఆడుతుంది 100 రోజులు?
100 రోజులు ఎందుకు ఆడుతుంది? ఆ ట్రెండ్ పోయిందిగా.
అంటే బాహుబలిని రీచ్ అవుతుందా మరి?
50 రోజులు ఆడుతుందా సార్?
అన్ని రోజులు కూడా ఆడుతుంది. 50, 100 అనే ట్రెండ్ లేదుగా ఇప్పుడు.
ఎలా అనిపించింది?
సెకండ్ టైం గుద్దవాళ్ళు ఉంది.
సెకండ్ టైమా? ఇంకెన్నిసార్లు చూస్తావు మరి?
ఎన్నిసార్లు అయినా చూడొచ్చు థియేటర్లో.
2000 కోట్లు వస్తుందా?
2000 కోట్లు అంటే నేను అట్లా ఎస్టిమేట్ చేయలేను, కానీ సినిమా అయితే గుద్దవాళ్ళు ఉంది.
ఇంకా మళ్ళీ మళ్ళీ చూస్తావా మరి?
మస్తు సార్లు.
ఎలా ఉంది?
ఎలా అనిపించింది? ఏం నచ్చింది సార్ మీకు మూవీలో?
బాగుంది.
ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది.
మేడం మేడం ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
చాలా బాగుంది.
ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
హిట్టా సినిమా?
హిట్.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
నచ్చిందా?
అన్ని బాగున్నాయి.
ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్?
ఓకే, బాగుంది బాగుంది.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి సార్?
బాగుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారా? ఎలా ఉంది?
సూపర్ సూపర్ భయ్యా.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయన్నా?
ఎలా అనిపించింది?
చాలా బాగుంది అన్న movie. Prabhas action scene, Prashanth direction super.
Prabhas అన్నని ఎలా చూడాలి అలాగే చూసారా?
ప్రశాంత్ అనే ఇలాంటి మాస్ కట్అవుట్ ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు. ఆల్మోస్ట్ ఒక 15 years Prabhas చూస్తున్నాం. బాహుబలి తర్వాత అలాంటి రేంజ్ సినిమా మనకి పడిందంటే ప్రభాస్ అన్నది.
రాజమౌళి సార్ చూపించిన రేంజ్ లో చూపించారంట.
రాజమౌళి సార్ కంటే మించి చూపించారు. The best movie నేను అనుకో.
Thank you sir. Sir, ఎలా ఉంది సార్?
ప్రభాస్ అన్న కటౌట్ తగ్గట్టు సినిమా అన్న, ఇంకేం కాదు.
సూపర్.
హైలైట్. అవునా చెప్పురా?
ఇది మా థర్డ్ టైం రావడం సినిమాకి.